శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి పారువేట ఉత్సవాలు బుధవారం నాడు ఘనంగా ముగిశాయి. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తరపున రాష్ట్ర దేవాదాయ కమిషనర్ అనిల్ కుమార్, అలంపూర్ జోగులాంబ దేవాలయం కార్యనిర్వహణాధికారి పురంధర కుమార్, కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి పార్వేట ఉత్సవ పల్లకిలో కొలువుదీరిన జ్వాల నరసింహ ప్రహ్లాద వరద స్వాములకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అహోబిలం దేవస్థాన ప్రధాన అర్చకులు రమేష్, అర్చకులు మధు, సతీష్, సేతురామన్ ముందుగా తెలంగాణ ప్రభుత్వం తరపున పంపించినటువంటి పట్టు వస్త్రాలను ఉత్సవమూర్తులకు సమర్పించారు. అలాగే కంచి కామకోటి పీఠాధిపతి శంకర్ విజయేంద్ర సరస్వతి అహోబిల దేవస్థానం తరపున శాలువాలు కప్పి సన్మానించారు. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం తరపున వచ్చిన అధికారులకు ఘనంగా సన్మానించి లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటాలను వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో Allagadda market yard committee chairman Gandham Raghavareddy, పలువురు నాయకులు, గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ అధికారులు, అహోబిల దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రవణాయ కుర్మహే కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు.
కుబేరాయ why శ్రవణాయ
మహారాజాయ నమః.
రోచనో రోచమాన శోభన
శోభమాన కళ్యాణ.
మకర సంక్రాంతి పార్వేట మహోత్సవ చివరి దినకాలమునందు మహారాజరాజశ్రీ భాగ్యనగరం తెలంగాణ ప్రభుత్వం వారి సకుటుంబానాం సమర్పణ. సమర్పణ.
సింహాయ నమః ఓం దివ్యసింహాయ నమః మహాబలాయ నమః ఓం ఉగ్రసింహాయ నమః ఓం మహాదేవాయ నమః ఓం ఉపేంద్రాయ నమః అగ్నిలోచనాయ నమః ఓం రౌద్రాయ నమః శౌరాయ నమః ఓం మహావీరాయ నమః ఓం సువిక్రమపరాక్రమాయ నమః ఓం హరికోలాహలాయ చక్రే విజయాంత్యాయ నమః ఓం వ్యాందైత్యాంతకాయ నమః ఓం పరబ్రహ్మణే నమః అఘోరాయ ఘోరవిక్రమాయ నమః జ్వాలాముఖాయ జ్వాలామాలినే నమః ఓం మహాజ్వాలాయ నమః ప్రేంద్రాక్షాయ నమః ఓం సహస్రాదీక్షాయ నమః సర్వమంత్రైకరూపాయ నమః సర్వయంత్ర విదారణావ్యాన్ పరమానందాన్ కాళిజయ నమః ఓం భగవానాన్ భక్తాయ విభావ్యాన్ సంగరాన్ విక్రమాన్ లోకాత్మన్ కాళాయ నమః ఓం సర్వేత్రేత్రాన్ శంబరాయ నమః స్థిరాభార్యాన్ మత్స్యాన్ పురుషోత్తమాయ నమః ఓం అధోక్తయాన్ మక్షయాన్ సేవ్యాన్ మాలినేన్ ప్రకంపనాయ నమః ఓం గురవేన్ లోగ్రేన్ పరస్మై జ్యోతిషే నమః పరాయణాయ నమః ఓం అహోబిల నివాసాయ శ్రీభూమి నీలా చెంచులక్ష్మీ నాయికా భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఉభయక్షేత్రం ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం. ఎగువ అహోబిల క్షేత్రంలో శ్రీభూమి నీలా చెంచులక్ష్మీ నాయికా సమేత జ్వాలానరసింహస్వామి, శ్రీ అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాద వరదస్వామి దిగువ అహోబిల క్షేత్రపాలకుడు. ఇద్దరు క్షేత్రంలో దాదాపు 650 సంవత్సరం నుండి అహోబిల మఠం పీఠాధిపతి అని మొట్టమొదటి పీఠాధిపతి వారి 1398వ సంవత్సరం కాకతీయ మహారాజుల వారు శైవభక్తులు గనక ప్రతి ఒక్క క్షేత్రానికి వెళ్ళి ఆ భగవంతుని కొలిచి తదనంతరం వారి భోజనం చేసే అనువాయికం. ఈ అహోబిల క్షేత్రంలో విచ్చేసినప్పుడు అనవాయిక ప్రకారం ప్రతిరోజు బంగారు పోత పోస్తే శివలింగమే వస్తుంది. వరవాళ్ళ కనుక నరసింహస్వామి వచ్చారు. రాజుల వారు ఉపవాసంతో ఆ రోజు నిద్రపోకప్పుడు స్వామివారే కలలు కలిగి ఈ అహోబిల మఠమని విశిష్టాద్వైత సంప్రదాయాన్ని ప్రశ్నించడానికి ఒక గొప్ప పండితుడు అవతరించబోతారు. వారికి ఈ విగ్రహాన్ని దానం ఇచ్చి ఈ దేవాలయం అంతా వారికి ఒప్పచెప్పి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ ఒక్క పల్లకి సేవ అనేది పారివేట ఉత్సవం. గ్రామే గ్రామే చ గత్వా పదచరణయోహో మాం గృహీత్వా వివేశాని, గ్రామం గ్రామానికి వెళ్ళి భక్తులందరినీ రక్షించి వారందరి క్షేమానికి స్వామివారు అనుగ్రహించినట్టు. రెండోది, అహోబిల క్షేత్రంలో జరగబోయే ఒక పాల్గొన మాస శుద్ధ పంచమి నుంచి పౌర్ణమి వరకు కళ్యాణ ఉత్సవానికి కళ్యాణ పురుషుడు ఇద్దరు క్షేత్రపాలకుడు ప్రతి ఒక్క భక్తుడికి వెళ్ళి వారి అందరినీ ఆహ్వానించిన ఒక సంప్రదాయం. ఆ రీతిలో ఈ ఒక్క మహోత్సవం అత్యద్భుతంగా జరిగింది. మనం దేవస్థానం పీఠాధిపతి వారి యొక్క నియమానుసారంగా ఈ దీనికి ఒక అప్లికేషన్ ప్రభుత్వం వారు కాకతీయ మహారాజా దేవాలయం అంతా కట్టించి ఈ విగ్రహాన్ని అంతా ఇచ్చినారు కనుక ఈ ఊరు రుద్రవరం అని పేరు. ప్రతాపరుద్రునికి వరం ఇచ్చిన ఊరు ఇది. అందువరకే ఈ ఊర్లో ఇక్కడ పెద్ద క్షేత్రంలో శివక్షేత్రం ఉంది. పెద్ద గొప్ప ప్రాచీనమైన సంప్రదాయబద్ధమైన ఈశ్వరుడు కొలున్నాడు. ఆ క్షేత్రంలోనే ఈ బంగారు పోత చేర్చిన చరిత్రం జరిగినట్టు ఆ ఒక్క నిదర్శనంగా ఈ పొద్దు ప్రతాపరుద్రుడు వారు ఒక పరిపాలించే ఆ ఒక వరంగల్ సంప్రదాయమైన తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రభుత్వానికి లక్ష్మీ నరసింహస్వామి తెలంగాణ ఆంధ్రాయే కాకుండా యావత్ ప్రపంచమంతా క్షేమంగా ఉండాలని చెప్పి ఆ లక్ష్మీ నరసింహ ఉభయ నరసింహస్వామి వారి పరిపూర్ణంగా అనుగ్రహం యావత్ భక్తులకు లభించాలని సర్వోపయం సమాశ్రిత్య సకలం భద్రమస్తుతే శ్రియాచ భద్రయా జుష్ట యస్తం భద్రం నమామ్యహం. అహోబిల లక్ష్మీనరసింహస్వామి గోవిందా.
శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క దివ్యాజ్ఞానుసారముగా నేడు ఈ గ్రామానికి ప్రతాప రుద్రవరం అని పేరుగాంచిన రుద్రవరం అనేటువంటి ఈ గ్రామానికి గౌరవ తెలంగాణ ప్రభుత్వం తరపున ఇక్కడ విచ్చేసినటువంటి శ్రీయుత కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీమాన్ అనిల్ కుమార్ ఐఏఎస్ గారు వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ, అలాగే ఈ రుద్రవరం అన్న గ్రామానికి మన కాకతీయ ప్రతాపరుద్ర మహారాజుకు అహోబిల మఠానికి అవినాభావ సంబంధం ఉంది. శ్రీశైలం నుంచి దక్షిణ దేశ దండయాత్రలో భాగంగా రుద్రవరానికి విడిది చేసినటువంటి ప్రతాపరుద్ర మహారాజా ఆనవాయితీ ప్రకారం ఒక బంగారు శివలింగాన్ని పోతబోస్తాడు ప్రతినిత్యం. అయితే ఈ రుద్రవరం గ్రామానికి విచ్చేసినప్పుడు ఆ బంగారు శివలింగం నృసింహస్వామి విగ్రహంగా మారింది. ఆ విగ్రహమే ఇది. ఏం చేయాలో అర్థం కాక పాలుపోని రాజు నిద్రపోతే స్వప్నంలో నరసింహస్వామి సాక్షాత్కరించి ఈ స్వర్ణ నరసింహస్వామి ఒక ప్రయోజనార్థం వచ్చింది కాబట్టి అహోబిల క్షేత్రంలో మొట్టమొదటి పీఠాధిపతికి దీన్ని అందజేయమని ఆజ్ఞాపిస్తే ఆనాటి నుండి నేటి వరకు ఈ స్వర్ణ నరసింహస్వామి విగ్రహం అహోబిల మఠంలో ఆరాధింపబడుతూ ఉంది. అంతేకాకుండా మనకు ఈ పారువేట ఉత్సవంలో భాగంగా స్వామి 32 గ్రామాలు, 33 గ్రామాలకు 45 రోజుల పాటు వేంచేసేటువంటి ఈ సంప్రదాయంలో ఆయకట్టు మర్యాద అంటాం. ఆ వ్యవస్థ ఏర్పాటు చేసింది కాకతీయులే. అలాగే మన అహోబిల క్షేత్రాన్ని నిర్మించింది కూడా చాళుక్య భీముడి తరువాత కాకతీయ ప్రతాపరుద్ర మహారాజు వారే ఆ దేవాలయ నిర్మాణం అంతా కూడా ప్రారంభిస్తే తదనంతరం విజయనగర చక్రవర్తులు దాన్ని గొప్పగా చేశారు. విజయనగర సామ్రాజ్యం పతనమైపోయిన తరువాత అహోబిల క్షేత్రాన్ని పట్టించుకునేవాడే కరువైపోయిన సందర్భంలో మన అహోబిల క్షేత్రానికి మన నరసింహస్వామికి కైంకర్యం చేసిందంతా కూడా అప్పటి తెలంగాణ పాలకులే. వనపర్తి సంస్థానం, గద్వాల్ సంస్థానం, నిజాం నవాబు మంత్రి అయినటువంటి రాజా చందూలాల్ ఈ రుద్రవరం ప్రాంతంలో నుండి మన స్వామికి కొంత భూరి దానం అంతా కూడా చేసి అహోబిల దేవాలయాన్ని పోషించారు. అలా అహోబిల క్షేత్రానికి, ప్రస్తుత తెలంగాణ ప్రాంతానికి ప్రతాప రుద్ర మహారాజు వారు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో బస్తర్ ఎంపీగా ప్రతాపరుద్ర మహారాజా వారి వంశస్థులు కూడా నేటికీ ఉన్నారు. ఇలా మన కాకతీయ సామ్రాజ్యానికి, అహోబిల క్షేత్రానికి, ప్రస్తుత తెలంగాణ ప్రాంతానికి ఒక అవినాభావ సంబంధం ఉండడం వల్ల గత అక్టోబర్ నెలలో శ్రీయుత కమిషనర్ గారిని కలిసి మనం మాట్లాడితే మరునాడే, ఎక్కువ సమయం కూడా తీసుకోవాల, మరునాడే వారు తెలంగాణ ప్రభుత్వానికి విన్నవిస్తే ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వంలో శ్రీమతి కొండా సురేఖ గారు, మాన్యులు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి వారు, వారు వెనువెంటనే ఇది స్వామివారితో ఉండేటువంటి ఒక సంబంధం కాబట్టి వెంటనే మనం చెయ్యాలి, ఇది మనకు భగవంతుడిచ్చినటువంటి ఒక అవకాశమని మాన్యులు మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు చెప్పారు. నిన్న రాత్రి వరకు కూడా మంత్రి గారే రావాల్సి ఉండేది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల మంత్రి గారు రాలేని పరిస్థితి ఏర్పడడం వల్ల వారి ప్రతినిధులుగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిని కూడా ఇక్కడికి పంపడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. అలాగే మన ఇంకో ఈ పట్టు వస్త్ర సమర్పణలో ఒక గొప్ప విషయం ఏంటంటే, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పేరు మోసినటువంటి ఒక అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి జోగులాంబ దేవాలయం. ఆ జోగులాంబ దేవాలయం నుండే మన స్వామికి పట్టు వస్త్రాలను కొనాలి అని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ప్రతి సంవత్సరం కొనసాగించాలి అని కూడా తెలంగాణ ప్రభుత్వానికి విన్నవిస్తూ, మన యొక్క ప్రాంత శాసనసభ్యులు శ్రీమాన్ విజేంద్రారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంది. అనివార్య కారణాల చేత వారు కూడా రాలేని పరిస్థితి ఉండడం వల్ల ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. మన రుద్రవరం గ్రామంలో
అహోబిలే గారుడ శైల మధ్యే కృపావసాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. దాదాపు 650 సంవత్సరం నుంచి జరుగుతున్న ఈ ఒక పారివేట మహోత్సవం స్వామివారు 33 గ్రామాలు 45 రోజుల పాటు గ్రామే గ్రామే చ గత్వా పదచరణయోః మాం గృహీత్వా ఆవివేశ అని కాకతీయ మహారాజుల కాలంలో 1398వ సంవత్సరం నుంచి ఈ ఒక్క పారివేట మహోత్సవం అత్యద్భుతంగా జరుగుతున్నది. దీని తత్వం దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ అని ప్రతి ఒక్క పల్లెలకు వెళ్ళి భక్తులని రక్షించేదానికి స్వామివారి యొక్క కళ్యాణ ఉత్సవం వారు ప్రతి ఒక్కరిని స్వయంగా వారే వచ్చి ఆహ్వానించినట్టు ఈ ఒక్క సంప్రదాయం జరిగే ఈ పార్వేట ఉత్సవం చివరి దినం ఈ పొద్దు లాస్ట్ రేపు పొద్దున్నే దేవాలయానికి అహోబిలానికి చేరుకునే అనువాయికం. ఇటువంటి మహోత్సవంలో పాల్గొన్న యావత్ భక్తులకి సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్యపూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వం దద్యాత్ అత్యంత వైభవాత్.